మనం రోజు మాట్లాడే తెలుగులో ఎంత గొప్పతనం ఉందో తెలుసా? తెలుగును ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్ అంటారు. ఎందుకు అంటే ఇది మన మధురమైన భాష. ఈరోజు మనం తెలుగు భాష గురించి ఇరవై ఆసక్తికర నిజాలు తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో మీ మనసును గెలిచే సర్ప్రైజ్ ఫ్యాక్ట్ ఉంది కాబట్టి. తెలుగు అనేది ప్రపంచంలోనే రెండవ అత్యంత ప్రాచీన ద్రావిడన్ భాష. తెలుగు భాష దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. తమిళం తర్వాత ఈ భాషకే ఆ ప్రాచీనత ఉంది. తెలుగుకు శబ్ద సౌందర్యం ఎక్కువ. అందుకే పదహారవ శతాబ్దంలో ఇటలీ నుంచి వచ్చిన విజిటర్స్ ఈ భాషను ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్ అని కూడా పిలిచారు. తెలుగు అక్షరాలుగా పూర్తిగా ఒక ఓవెల్తో ముగుస్తుంది. ప్రతి తెలుగు పదం చివరికి ఓ అచ్చుతో ముగుస్తుంది కాబట్టి ఈ భాష మధురంగా ఉంటుంది. తెలుగు ఒక క్లాసికల్ లాంగ్వేజ్. సంస్కృతం, తమిళం లాగే తెలుగు కూడా క్లాసికల్ లాంగ్వేజ్ ఆఫ్ ఇండియాగా గుర్తించబడింది. తెలుగు లిపి శోభనమైనది. తెలుగు లిపి శుద్ధమైన వక్రరేఖలో ఉంటుంది. అందుకే మన లిపి అందంగా కనిపిస్తుంది. తెలుగు అనేది ఎనభై మిలియన్ల మందికి మాతృభాష. ఇండియాలో తెలుగు మాట్లాడేవారు దాదాపు ఎనిమిది కోట్లకు పైగా ఉన్నారు. తెలుగు పద్యాల శ్రేష్టత. తెలుగును దేశ భాషలందు తెలుగు లెస్స అని కవి కోకిల త్యాగరాజు అన్నాడు. తెలుగు సినీ పరిశ్రమ చాలా పెద్దది. తెలుగు సినిమా ఇండస్ట్రీ టాలీవుడ్ ఇండియాలో రెండవ అతిపెద్ద సినిమా పరిశ్రమ. తెలుగు యుఎస్లో వేగంగా పెరుగుతున్న భాష. అమెరికాలో తెలుగు మాట్లాడేవారు ఎనభై శాతం పెరిగారు గత పది సంవత్సరాలలోనే. ప్రపంచంలోనే ఎక్కువ మాట్లాడే ద్రావిడన్ భాష. ద్రావిడన్ భాషల్లో తెలుగు మాట్లాడేవారి సంఖ్య టాప్లో ఉంది. తెలుగు లిపికి యాభై ఆరు అక్షరాలు. ఇది వాక్య నిర్మాణానికి ఫ్లెక్సిబిలిటీ ఇస్తుంది. తెలుగు భాషకు ప్రత్యేక వ్యాకరణం ఉంది. కృష్ణ మహాచార్యులు తెలుగు వ్యాకరణం రాశారు. తెలుగులో లిపి క్రమం బహుశాస్త్రీయంగా ఉంటుంది. అక్షరాల క్రమం శాస్త్రీయ పద్ధతిలో ఉంటుంది. తెలుగు శాసనాలు భీముని పాలకుల కాలం నుంచి ఉన్నాయి. బాటప్రోలులో లభించిన శాసనం five seventy five C E Telugu భాషకు ఆధారంగా గుర్తించబడింది. ప్రపంచంలో తెలుగు ఇంత విస్తరించి ఉన్న మొదటి ద్రావిడన్ భాష. తెలుగు మాట్లాడేవారు పలు దేశాలలో ఉన్నారు. యుఎస్, యూకే, ఆస్ట్రేలియా, గల్ఫ్ దేశాలు మొదలైనవి. తెలుగు పదాలు శబ్ద సౌందర్యాలతో తెలుగులో అచ్చులు వినియోగం ఎక్కువగా ఉండటం వల్ల పాడటానికి, మాట్లాడడానికి బాగుంటుంది. తెలుగు సాహిత్యం చాలా గొప్పది. తెలుగులో కవిత్వం, కథలు, శతకాలు, నాటకాలు శ్రేష్ఠ స్థాయిలో ఉన్నాయి. తెలుగు లిపిలో రు లాంటి అక్షరాలు అరుదుగా ఉంటాయి. ఇది మన లిపి ప్రత్యేకతను చూపిస్తుంది. తెలుగు లిపి వ్రాయడానికి సులభమైనది. చిన్నపిల్లలకు వ్రాయడానికి తెలుగు అక్షరాలు అందమైన వక్రరేఖలతో ఉండడం వల్ల సులభమవుతుంది.
తెలుగు జాతీయ గీతానికి ప్రేరణ ఇచ్చిన భాష. వందే మాతరం పాటను సృష్టించిన బంకిం చందర్ చటర్జీ తెలుగు భాష సౌందర్యం నుంచి ప్రభావితమయ్యారని చెబుతారు. ఇంతటి గొప్ప తెలుగును మాట్లాడుతున్న మనం గర్వపడాలి. ఈ ఫ్యాక్ట్స్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన పిఎంఎన్ ఫ్యాక్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.